నిత్య నరకంలో ఉండి కూడా భూలోకంలో ఉన్న వారి క్షేమాన్ని కోరుకుంటూ ఉన్నాడు. అమ్మా, నిత్య నరకంలో ఉండి కూడా భూలోకంలో ఉన్న వారి క్షేమాన్ని కోరుకుంటూ ఉన్నాడంటే, నీవు జీవము కలిగిన దేవుని సన్నిధిలో ఉండి మరి వారి క్షేమాన్ని కోరుకుంటున్నావా? వారి క్షేమాన్ని కోరుకుంటే ఆ మనుషుడు బ్రతిమాలుకున్నట్లుగా నీవు నేను కూడా దేవుని సన్నిధిలో మనం బ్రతిమాలుకుంటాం. ఆలోచించాలి. ఒక్క రోజున వారి కొరకు ప్రార్థన చేస్తే అనుభవం నీకుందా? ఎన్నో సంవత్సరాలు అవుతుంది ప్రభు నమ్ముకుని. ఎప్పుడు నీ కొరకు, నీ వారి కొరకు, గ్రామం కొరకు, దేశం కొరకు, రాష్ట్రం కొరకు మనము ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. చూడండి, ఏమండి, అగ్ని గుండములోనికి వెళ్ళినటువంటి ఒక వ్యక్తి ద్వారా మనం నేర్చుకుంటున్న పాఠాన్ని చూడండి. ఆ వ్యక్తి కాలుతూ ఉన్నాడు. ఆ వ్యక్తి బయటికి రావాలని కోరుకోవడం లేదు, కానీ భూలోకంలో ఉన్నవారు అక్కడికి వెళ్ళకూడదని కోరుకుంటూ ఉన్నాడు. ఆలోచన చేయాలి. ఈరోజు ప్రభు నిన్ను దర్శించాడు గనుక లోకం నుండి ప్రభు దగ్గరికి వచ్చావు, దేవుని సన్నిధిలో నాటబడ్డావు, నువ్వు పరలోకం చేర్చబడతావు. అయితే నీ అనేవారు, నీ బంధువర్గాలు, నీ చుట్టూన్న ప్రజలు ఎక్కడికి వెళ్ళిపోతున్నారు అంటే నరకానికి వెళ్ళిపోతున్నారు కదా. అగ్ని గుండంలో ఉన్న వ్యక్తికి ఏమర్థమైందండి? నా ఐదుగురు సహోదరులు, వారి కుటుంబాలు ఖచ్చితంగా ఈ వేదనకరమైన స్థలంలోనికి వచ్చేస్తారు అని అర్థమైంది. అని అర్థమైంది కనుకనే ఆ మనుషుడు తండ్రిని వేడుకుంటూ ఉన్నాడు. ఈరోజు నీకు అర్థం కావాలి, ఈ వ్యక్తి రక్షించబడలేదు అంటే, ఈ వ్యక్తి ప్రభువుని అంగీకరించలేదంటే, ఈ వ్యక్తి మందిరానికి రావడం లేదంటే, ఈ వ్యక్తి ఇటువంటి పాపంలో ఉన్నాడంటే, ఈ వ్యక్తి ఇటువంటి వ్యసనంలో ఉన్నాడంటే, ఈ వ్యక్తి ఈ విధమైనటువంటి ఆ ప్రవర్తన కలిగిన వాడిగా ఉన్నాడంటే ఖచ్చితంగా దానిని బట్టి ఆ మనుషుడు ఆ వేదనకరమైనటువంటి నిత్య నరకానికి వెళ్ళిపోతాడని నీవు నేను గ్రహించాలి. నరకంలో ఉన్న వ్యక్తి గ్రహించాడండి. భూమి మీద వారు ఉన్న వారి సహోదరులంట ఆ వేదనకరమైనటువంటి ఆ నిత్య నరకానికి వచ్చేస్తారని అతనికి అర్థమైందంట. అర్థమయ్యే కదా అడుగుచున్నాడు, అయ్యా ఈ వేదనకరమైన స్థలంలోనికి నా సహోదరులు రాకూడదయ్యా అని బ్రతిమాలుకుంటున్నాడు. అంటే అర్థమేమిటి? వచ్చేసేవారుగానే ఉన్నారు. వారి ప్రవర్తన, వారి క్రియలు, వారి విధానం అంతా ఎలా ఉందంట? ఖచ్చితంగా నిత్య నరకానికి వచ్చేవారుగా ఉన్నారు అని ఆ నరకంలో ఉన్నటువంటి ఆ ధనవంతుడు ఎరిగినట్లుగా మనము కూడా గమనించాలి.